ఈ రెండవ గుడ్డులోంచి గరుత్మంతుడు ఆవిర్భవించాడు. ఈ గరుత్మంతుడు మహాశక్తివంతుడు. కాశ్యపుడికి వినతకు జన్మించినటువంటి ఈ యొక్క గరుత్మంతుడు ఎంత శక్తివంతుడంటే అపరిమితమైన శక్తివంతుడు. సరే, బాల్యం గడుస్తూ ఉంది. కొంత కొంత ఎదిగిన తర్వాత తన తల్లి ఈ కద్రువకి కద్రువ పిల్లలకి దాసిగా ఉండటాన్ని భరించలేకపోయాడు చూసి. అయ్యో ఏంటి మా గతి, మేమెందుకు వీళ్ళకి దాసులుగా ఉన్నాము అని ఎంతగానో అడిగితే తల్లి కూడా చెప్పలేకపోయింది. ఎందుకంటే పసివాడు. ఒక వయసు వచ్చిన తర్వాత ఈ యొక్క గరుత్మంతుడి భుజం మీద ఎక్కి కూడా ఈ యొక్క నాగులు పాములు వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, ఆ ద్వీపానికి తీసుకెళ్ళు అని చెప్పటము, శాసించటము, ఒక పనివాడిలాగా అతన్ని వాడుకోవటం చూసేసరికి ఆ గరుత్మంతుడు సహించలేకపోయాడు. అమ్మా ఏమిటిది, మనం ఎందుకు వాళ్ళకి దాసులుగా ఉన్నాం, వాళ్ళెందుకు మనల్ని శాసిస్తున్నారు? నువ్వు చెప్తావే కశ్యపుడు నాకు తండ్రి అని నువ్వు చెప్పావు కదా, వాళ్ళకు కూడా అదే కశ్యపుడు తండ్రి అయినప్పుడు మనం సమానం కదా, నువ్వు దాసివి ఎందుకు అయ్యావు అని ఎంతగానో ఎంతగానో అడిగితే అప్పుడు ఆ వినత నోరు విప్పి చెప్పింది, చూడు గరుత్మంత, ఇది అలాంటిది కాదు. ఈ విధంగా మేము పందెం కాశాం. ఆ పందెంలో ఒక కపటోపాయం చేసి ఆ కద్రువ నన్ను దాసిగా మార్చుకుంది అని చెప్పింది. గరుత్మంతుడికి తల తిరిగిపోయింది. ఓహో ఇదా సంగతి అనుకొని వెంటనే వాళ్ళని ఆ నాగుల్ని పిలిచి, అయ్యా మీరు పందెంలో గెలిచారు, మా అమ్మ మీకు దాసిగా మారింది, అంతవరకు బాగానే ఉంది, చానాళ్ళు గడిచిపోయింది. మా అమ్మ యొక్క దాస్యాన్ని మీరు విముక్తి చెయ్యాలి అంటే నేనేం చేయాలో చెప్పండి అని చెప్పేసి అడిగాడు. అడిగితే వాళ్ళంతా చెప్పారు, దేవలోకంలో ఉన్న అంటే స్వర్గంలో ఉన్న ఆ యొక్క అమృత భాండాన్ని, క్షీరసాగర మథనంలో లభించినటువంటి అమృత భాండాన్ని మాకు తెచ్చి ఇస్తే అప్పుడు మీ తల్లి దాస్య విముక్తురాలు అవుతుంది అని చెప్పారు. చూడండి, స్వర్గంలో ఉన్నటువంటి అమృతం తెచ్చి వాళ్ళకి ఇవ్వాలట దాస్య విముక్తి కావటం కోసం. ఇన్నాళ్ళు చాకిరీ చేయించుకున్నది గాక ఆ పాముల లక్షణాలు అలాగే ఉంటాయి. పాముకి క్రోధము భయము తప్ప మరో లక్షణం ఉండదు. కాబట్టి వాళ్ళు అలా చెప్పగానే ఖిన్నుడైపోయాడు. ఏం చేయాలి అర్థం కాలేదు. ప్రకృతిలో ఉన్న సమస్త దేవతల్ని కూడా ఒక్కసారి తలుచుకొని ఆకాశానికి ఎగిరాడు. తల్లితో అంతకుముందే అడిగాడు, అమ్మా నాకు కడుపు నిండటం లేదు, నేనేం చెయ్యాలి అని. నిషాదులున్నారు, ఆ నిషాదుల్ని తినమని చెప్పింది. నిషాదుల్ని తింటూ ఉన్నా కడుపు నిండటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తిన్నగా వెళ్ళి కశ్యపుడి దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళేసి, తండ్రి గారు, నేను మా అమ్మగారి దాస్య విముక్తి కోసం ప్రయత్నిస్తున్నాను. వాళ్ళు అమృతం అడిగారు, నేనేమో వెళ్ళలేకపోతున్నాను, నాకు శక్తి సరిపోవటం లేదు. అమ్మ నిషాదుల్ని తినమని చెప్పింది, అది తింటూ ఉన్నా సరే నాకు పొట్ట నిండటం లేదు, నాకు శక్తి రావటం లేదు. అమృతాన్ని తీసుకురాగలిగే శక్తి నాకు రావాలి అంటే ఏం చేయాలి, మీరు నాకు సెలవివ్వండి అని అడిగాడు.